ఆ కాలంలో అందరూ ఇలాగే చేసేవారు. భార్యకు పిల్లలు కలగకపోతే భర్త మరో స్త్రీని చేపట్టవచ్చు. ఆమెను ఉపపత్ని అంటారు. అయితే ఈ విధానం వస్తుతః దేవునికి ఇష్టం లేదు. ఇది శారా స్వంత ఆలోచన. అబ్రాము శారా మాట విన్నాడు. తాను గృహయజమాని అయి ఉండి కూడా శారా ఆలోచనకు లోబడడం నైతికంగా అపజయమే. ఎందుకనగా శారా ఆలోచన మంచిది కాదు. అబ్రాము కనాను దేశంలో పదేండ్లు కాపురమున్న తరువాత అబ్రాము భార్య అయిన శారై తన దాసి అయిన హాగరు అనే ఈజిప్టు స్త్రీని తీసుకొని తన పెనిమిటి అయిన అబ్రామునకు భార్యగా ఉండేటట్లు అతనికిచ్చింది. అతడు హాగరుతో పోయినప్పుడు ఆమె గర్భవతి అయింది. ఈ హాగరు వ్యవహారమంతా దేవునికి ఇష్టం లేదు. ఉపపత్నులను పెట్టుకోవడం, దాసి దానితో పోయి దానికి పిల్లలను కనడం, ఇదంతా దేవుని చిత్తానికి ప్రతికూలం. ఆమె ద్వారా కన్నవారికి దేవుడు గుర్తించిన వారసత్వపు హక్కు రాదు. అయితే ఇది చరిత్ర, దానిని దేవుడు దాచిపెట్టడు. చరిత్ర ఉన్నది ఉన్నట్లు రాయబడింది. బైబిలులో దాపరికం లేదు. మనిషి చేసే తప్పుడు పనులన్నీ పోనీ నా పిల్లలే గదా అని దేవుడు మరుగు చేయడు. దేవునికి పక్షపాతముండదు. శారయి గొడ్రాలు. అయితే చూడు, నేను అబ్రాముకు కొడుకును కంటాను అని హాగరు గర్వించింది. తాను గర్భవతినయ్యాను అని తెలుసుకున్నప్పుడు దాని యజమానురాలు దాని దృష్టికి నీచంగా తోచింది. అప్పుడు శారయి అబ్రాముతో అన్నది, నా ఉసురు నీకు తగిలింది, నేనే గదా నా దాసిని నీ కౌగిటికి ఇచ్చాను. తాను గర్భవతిని అని తెలుసుకోగానే నేను దాని దృష్టిలో మరీ కనాకష్టమైపోయాను. నాకు నీకు యెహోవాయే తీర్పరి. శారయి తాను చేసిన తప్పు గ్రహించింది. దేవుని దృష్టిలో ఈ దంపతులు చేసిన పని పాపం. అది దేవునికి సమ్మతం కాని చర్య. నేను చేసిన తప్పు నీవు నేను పంచుకున్నట్లయింది అంటోంది శారా. అబ్రాముకు ఇది విషమ సమస్య. శారా అబ్రాము కలిసి చేసిన ఈ పని వారి అల్ప విశ్వాసానికి ఫలితం. అబ్రాము వయస్సు తొంభై, శారాకు ఎనభై ఏండ్ల వయస్సుంది. ఇక లాభం లేదు, మనకు ఎలాగూ పిల్లలు కలగరు అనుకున్నారు. సమాజంలో ఈ న్యాయం అనగా దాసిదానికి పిల్లలను కనడం, దీన్ని దేవుడు ఆమోదిస్తాడులే అనుకున్నది శారయి. సామాజిక న్యాయం దేవుని న్యాయం కాకపోవచ్చు. మానవజాతి యొక్క సంస్కృతి సభ్యతల్లో మూఢనమ్మకాలు చోటు చేసుకొని ఉండవచ్చు. గాని అది దేవుని చిత్తం అనుకుంటే అది తప్పు. బైబిలులో ఇది రాసి ఉంది గదా గనక మనం చేయవచ్చు అంటే అర్థం లేని మాట.
బైబిలులో మంచిని చెడును రెండిటినీ రాశారు. మనకు చూపి పాఠం నేర్చుకోమన్నారు గాని అంతా చేయవచ్చు అని కాదు. బైబిలులో గ్రంథస్థం చేయబడిన చరిత్ర అంతా యథార్థం, అందులో సందేహం లేదు. ఆ మాటకొస్తే అబ్రాము, శారయి వీరిద్దరూ ఊరు అనే ప్రాంతంలో పుట్టి పెరిగినవారు. వారిది కల్దీయ సాంప్రదాయం. వారు ఇలానే చేస్తారు. పిల్లలు లేకపోతే అదనంగా పెళ్లిళ్లు చేసుకోవడం పరిపాటి. అయితే కల్దీయులు దేవుణ్ణి ఎరుగని ప్రజలు. వారి అలవాట్లను వారు మానుకోవాలి. హాగరు ద్వారా కొడుకును కనడం అనేది దేవునికి గిట్టని పద్ధతి. దేవుడు దీనిని అల్పవిశ్వాసంగా, పాపంగా ఎంచాడు. అవిశ్వాసం, అల్పవిశ్వాసం కూడా పాపమే. దేవుడు చెప్పిన మాట నమ్మకపోవడం పాపం కాదా? మొత్తం అబ్రాముకు దేవుడు పెట్టిన విశ్వాస పరీక్షలు ఏడు. ఒకటి, దేవుడు అబ్రామును కల్దీయుల ఊరు అనే చోటి నుండి పిలిచాడు. ఊరు అనేది అబ్రాము ఊరు. దేవుడు రమ్మన్నప్పుడు అబ్రాము బయలుదేరాడు, నిజమే, కాని సంపూర్ణ విధేయత చూపలేదు. అప్పుడు అతని విశ్వాసం సంపూర్ణం కాదు, పరిపక్వం కాదు. అది అంకురం మాత్రమే. అయినా అతడు కదిలాడు. అది గొప్ప సంగతే. సురక్షితంగా కనానులో ప్రవేశించాడు. దేవుడతణ్ణి ఎంతగానో ఆశీర్వదించాడు. రెండు, కనాను దేశంలో కరువు వచ్చింది. కనాను నుండి ఈజిప్టుకు అబ్రాము పారిపోయాడు. ఈజిప్టులో ధనధాన్యాలు బాగా సంపాదించుకున్నాడు. దాంతోపాటు హాగరును తెచ్చాడు. తిప్పలు కొని తెచ్చుకున్నాడు. అతని ఆస్తే ఒక సమస్య అనుకుంటే హాగరు దాన్ని మించిన సమస్య అయింది. మూడు, అబ్రాము గొప్ప ఆస్తిపాస్తులు గలవాడు. అది కూడా అతనికి కఠిన పరీక్ష. ఆ మాటకొస్తే మన పరిస్థితి అంతే. వెనకటికి ఒక బైరాగి తత్వాలు పాడేవాడు. ధనము లేకున్న దుఃఖమురా, ధనము కలిగితే దాని దాచ దుఃఖమురా. డబ్బు, ధనాపేక్ష సమస్త కీడులకు మూలం. ధనమూలమిదం జగత్ కాదు, విపత్. కొందరికి పెద్ద ఆస్తిపాస్తులిచ్చి దేవుడు పరీక్షిస్తాడు, మరికొందరికి దారిద్ర్యమిచ్చి పరీక్షిస్తాడు. అందులో కొందరు ఓడిపోతే ఇందులో కూడా కొందరు ఓడిపోతారు. ఇది నిజం. శ్రోతలు, మీలో ప్రతి ఒక్కరూ ఈ రెండిట్లో ఏదో పరీక్షకు గురి అయి ఉంటారని మాకు తెలుసు. పరీక్షలో తప్పిపోకండి.
గెలవండి. దేవుడు మీకు గొప్ప బహుమానమిస్తాడు. అబ్రాము తన సోదరుని కుమారుడైన లోతును ఎంతో ప్రేమించాడు. అబ్రాము దాతృత్వం ఎంతో గొప్పది. అబ్రాము ఉదార స్వభావం గలవాడు. అయితే లోతును వదిలించుకున్నప్పుడే అబ్రాముకు దైవ దర్శనం కలిగింది. దేవుడు అతనికి మూడోసారి కనిపించి మాట్లాడాడు. నాలుగు, తూర్పు రాజులను యుద్ధంలో జయించటానికి దేవుడు అబ్రాముకు శక్తి ప్రసాదించాడు. అబ్రాము ఆ యుద్ధంలో విజేత. మెల్కీసెదెకు అబ్రామును కలుసుకున్నాడు. రాబోయే శోధనల్లో విజయం సాధించటానికి మెల్కీసెదెకు పరిచయం అబ్రాముకు ఎంతో ఉపకరించింది. యుద్ధంలో కొల్లగొట్టుకు వచ్చిన వస్తువులను తీసుకోమంటే వాటిని అబ్రాము నిరాకరించాడు. ఆ తరువాత దేవుడు కనపడి అబ్రాముతో మాట్లాడి అతణ్ణి బలపరిచాడు. ఐదు, శారయి ద్వారా దేవుడు అబ్రాముకు ఒక కొడుకునిస్తానని వాగ్దానం చేశాడు. గాని దేవుడు ఆలస్యం చేశాడని చెప్పి తొందరపడి శారయి అబ్రాముకు చెప్పిన సలహా అనాధ్యాత్మికం. హాగరు ద్వారా కొడుకును కని దేవుని చిత్తానికి బయట స్వతంత్రించి అల్పవిశ్వాస చర్యకు పాల్పడ్డాడు. దీనికి ఫలితంగా ఇష్మాయేలు పుట్టాడు. నాలుగు వేల సంవత్సరాల సమస్య అరబ్బు ఇశ్రాయేలీయుల మధ్య ప్రవర్తిల్లుతూనే ఉన్న సమస్య. వెయ్యేండ్ల పరిపాలన వరకు ఈ సమస్య ఇలాగే పొడిగించబడుతుంది. ఇంకా రెండు పరీక్షలున్నాయి. ఆరో పరీక్ష ఆదికాండం పద్దెనిమిదో అధ్యాయంలో వస్తుంది. సొదొమ గొమొర్రాల నాశనం సందర్భంలో ఈ పరీక్ష అబ్రాము ఎదుర్కోవలసి వచ్చింది. ఇక చివరి పరీక్ష ఏడోది ఇరవై రెండో అధ్యాయంలో అబ్రాము తన కుమారుడైన ఇస్సాకును బలి ఇవ్వాల్సిన సందర్భం.